నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony. ఇప్పుడు నేను చూపెట్టే రోడ్ ఇది కరీంనగర్ టు జగిత్యాల ఎంట్రన్స్లో దరూరు కెనాల్ దాటిన తర్వాత లెఫ్ట్ తీసుకుంటే ఇది బైపాస్ రోడ్ అంటారు దీన్ని. ఇది మళ్ళీ మనకు నిజామాబాద్ రోడ్డుకు టచ్ అవుతుంది. ఎక్కడంటే తాటిపల్లి చెలగలకు మధ్యలో. నేను ఇక్కడ ఈ గుట్టకు ఎగ్దం కిందాల అవతల కినాల్ ఉంటుంది. ఇక్కడ చిన్నగా ఒక ఫ్లెక్సీ ఉంటుంది మనది, Charithya car Bazaar, Sivamani auto consultancy అని. ఈ డౌన్లో మన షెడ్ ఉంటుంది. చాలామంది ఇక్కడ దాకా వచ్చి అడ్రస్ తెలియక ఇబ్బంది పడుతుర్రు. అందుకోసమే ఒకసారి మీకు చూపెడదామని ఇట్లా వీడియో స్టార్ట్ చేయడానికి ముందు ఈ లొకేషన్ మీకు ఐడియా ఉండాలని చూపెడుతున్నా. ఈ చెట్లు ఏబట్టి మన షెడ్ కనబడది, ఎందుకంటే చుట్టూ పొలాలు, పెరన్లు, తోటలు ఉన్నాయి కాబట్టి. ఇది మా చరిత్ర కార్ బజార్, ఇది దానికి సంబంధించిన షెడ్. ఇది లోపల కార్లు ఉంటాయి, ఒక ముగ్గురు మనుషులు కూడా ఉంటారు, ఇబ్బంది లేదు. ఇది 30 ఫీట్ రోడ్డు, ఎల్ షేప్లో రోడ్డు ఉంటుంది మన షెడ్కు. టూ సైడ్ రోడ్ వస్తుంది, టూ సైడ్ గేట్స్ ఉంటాయి. ఇది మన చరిత్ర కార్ బజార్ది, దానికి సంబంధించింది. ఇక్కడ మన దగ్గరికి వచ్చిన కార్లన్నీ ఉంటాయి. ఇది ఒక 1 మినిట్ వీడియో వేసి పెడదామనే ఉద్దేశంలో ఈ వీడియో. ఏమన్నా వెహికల్స్ ఉంటే మాత్రం ఇక్కడికి తీసుకురండి, నేను యూట్యూబ్లో పెట్టి సేల్ చేస్తూ ఉంటా. ఈ ఫ్లెక్సీ తయారు చేసినాం అక్కడ రోడ్డు మీద పెడదామని, కానీ కొంచెం సైజు పెద్దగా అయింది, దానివల్ల పెట్టలే, ఇందులోనే ఉండిపోయింది ఇది. ఇవన్నీ వెహికల్స్ అన్నీ అమ్మేటియే.